హాయ్ అండి, మేము ఐఎఫ్బి వాళ్ళది వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాము. ఇది టాప్ లోడెడ్ వాషింగ్ మిషన్ అండి. ఇదైతే చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇప్పుడు వాషింగ్ మిషన్ అంటే చాలా ఈజీగా పని అయిపోతుంది కదండి. అదే అక్కడే కూర్చొని వర్క్ చేస్తూనే ఉండాలి, అది ఎంతసేపు అయినా సరే. చూడండి అండి, ఫోర్ ఇయర్స్ మిషన్ వారంటీ ఇచ్చాడు, టెన్ ఇయర్స్ వచ్చేసి మోటార్ వారంటీ, ఇంకో టెన్ ఇయర్స్ వచ్చేసి స్పేస్ వారంటీ అనేది ఇచ్చాడండి. ఇలా చూడండి, దీంట్లో first start button, on button, అది ఫస్ట్ ఆన్ బటన్. ఇది కొట్టంగానే స్టార్ట్ అవుతుంది. ప్రోగ్రాంలోకి వెళ్ళేసి మనకు ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చండి. చూడండి అండి, ఫస్ట్ అయితే స్విచ్ ఆన్ చేస్తున్నాను. స్విచ్ ఆన్ చేయంగానే, మనం ఓపెన్ చేయంగానే దీంట్లో స్టార్ట్ నొక్కాను. స్విచ్ ఆన్ చేసి స్టార్ట్ బటన్ నొక్కాను. స్టార్ట్ అయితే స్టార్ట్ అయ్యింది. తర్వాత దీంట్లో లోపల ఒక బాక్స్ ఉంటుంది, మనం లిక్విడ్ వేసుకోవడానికండి. దాంట్లో మనం లిక్విడ్ వేసుకోవాలి. మనకి ఆ బాక్స్ సరిపడా కానీ లేకపోతే దానికి ఆఫ్ కానీ, మనకి క్లాత్ని బట్టి లిక్విడ్ అనేది క్లాత్ని బట్టి లిక్విడ్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఆ బాక్స్ అనే దాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి వాషింగ్ మిషన్ లోపల ఎలా ఉందో. నేనైతే క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేసిన తర్వాత క్లాత్స్ వేస్తున్నాను. వేసేసానండి. క్లాత్లు అన్నీ వేసేసి క్లోజ్ చేశాను. క్లోజ్ చేసిన తర్వాత ప్రోగ్రామ్ నొక్కాలి. చూడండి అండి, మిక్స్ అండ్ డైలీ అని ఉంది. దీంట్లో వచ్చేసి ఫోర్ కేజెస్ దాకా వేసుకోవచ్చు. నాకు కొంచెం బట్టలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను కాటన్ పెడుతున్నాను. కాటన్ అనేది కాటన్ తర్వాత మళ్ళీ మన ప్రోగ్రామ్ నొక్కితే ఎక్స్ప్రెస్ వస్తుంది, తర్వాత నొక్కితే సింథటిక్ వస్తుంది. అలా ప్రోగ్రాంలో మనకి ఏది కావాలంటే అది సెట్ చేసుకోవచ్చు. బేబీ వేర్, డెలికేట్స్ అన్నీ వస్తాయండి. ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. మనకి ఏది కావాలో అది సెట్ చేసి పెట్టుకోవాలి. నాకైతే కాటన్ కావాలి కాబట్టి నేను ప్రోగ్రాంలోకి వెళ్ళి కాటన్ అని నొక్కాను. కాటన్ నొక్కేసి నేనైతే ఇప్పుడు చూడండి మిక్స్ అండ్ డైలీ, ఇది వచ్చేసి ఫోర్ కేజీస్ దాకా వేసుకోవచ్చు. కాటన్లో వచ్చేసి సెవెన్ ఎయిట్ కేజీస్ దాకా వేసుకోవచ్చు. ఎక్స్ప్రెస్ వచ్చేసి మనకి ఎప్పుడైనా త్వరగా ఇమీడియట్లీగా మనకి క్లాత్ కావాలి, త్వరగా ఆరిపోవాలన్నప్పుడు ఎక్స్ప్రెస్ థర్టీ పెట్టేస్తే అయిపోతుందండి. సింథటిక్లో వచ్చి సింథటిక్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డెలికేట్ ఉంటాయి. డెలికేట్ అంటే వర్క్వి కానీ ఏదన్నా ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. నెక్స్ట్ బల్కీలో దుప్పట్లు, దుప్పట్లు కానీ బెడ్షీట్స్ కానీ వేసుకోవచ్చు. బేబీ వేలో వచ్చేసి చిన్నపిల్లలవి ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి యూనిఫామ్, పిల్లల యూనిఫామ్ వేసుకోవాలి. చూడండి, అది ఓపెన్ చేయగానే వాటర్ తీసుకుంటుంది చూసారు కదా. మనం ఎప్పుడైతే క్లాత్ వేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా టైం అనేది సెట్ అయిపోతుంది. నాకు నాకు వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ పడింది. అంటే ఫిఫ్టీ ఫోర్ మినిట్స్కి వాటర్ తీసుకోవడం కానీ, జాడించడం కానీ, క్లీన్ చేయడం కానీ, డ్రై చేయడం కానీ అంతా అదే చేసేసుకోండి. ఫిఫ్టీ ఫోర్ మినిట్స్కి నాకైతే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయి ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అయిపోతుంది. మనం ఇంకేం చేయాల్సిన అవసరం లేదండి.
మనం ఇంకేం వర్క్ చేయాల్సింది లేదు. ఓన్లీ దాంట్లో క్లాత్ వేసి లిక్విడ్ వేసి ఆన్ చేసి స్టార్ట్ బటన్ నొక్కితే చాలు, వర్క్ అంతా ఇంకా దానికై అదే చేసుకుంటుంది. అయిపోయిన తర్వాత మనం పిలిచినట్లుగా కీక్ అని సౌండ్ వస్తుంది. అప్పుడు వెళ్ళి మనం క్లాత్ తీసుకోవడమేనండి. నాకైతే ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ అయిపోయింది. చూడండి అండి, బట్టలు అయితే కొంచెం కూడా తేమ లేకుండా ఎంత నీట్గా డ్రై అయిపోయిందో. ఇది వర్షాకాలంలో అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఏం లేదండి, ఊరికలా ఫ్యాన్ గాలికి వేసుకుంటే చాలు, పూర్తిగా ఆరిపోతాయి. టెన్ మినిట్స్లో బట్టలని మనకు ఆరిపోతాయి. వాటర్ అనేది ఒక్క చుక్క కూడా.
మీకు కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.